నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని రైతుల్ని ఆదుకోవడానికి ముందుకు వచ్చింది వరంగల్ రోటరీ క్లబ్. ఈ మధ్యకాలంలో రైతులు పండిస్తున్న పత్తి పంటపై గులాబీ రంగు పురుగు సోకి తీవ్రమైన నష్టాన్ని కలగజేస్తుందన్న విషయాన్ని తెలుసుకున్న క్లబ్ సభ్యులు పరశురాంపల్లి గ్రామ రైతులకు గులాబీ రంగు పురుగు నిర్మూలనకు లింగకర్షక బుట్టలను పంపిణీ చేశారు. మహిళలకు కలుపు నివారణ పనిముట్లు అందించారు.
ఈ ఏడు తెలంగాణ వ్యాప్తంగా పత్తి సాగు ఎక్కువగా ఉంది. ముఖ్యంగా వరంగల్ జిల్లాలో ఎక్కువ మంది రైతులు పత్తిని సాగు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎంతో ఆశతో పంటలను సాగు చేస్తున్న రైతుకు ప్రస్తుతం గులాబీ రంగు పురుగు గుబులు పట్టుకుంది. ఈ పురుగు రైతును నష్టపరుస్తోంది, రైతును కోలుకోకుండా చేస్తోంది. ఈ నేపథ్యంలో తమ వంతు సహాయంగా వరంగల్ రోటరీ క్లబ్ పత్తి రైతులను ఆదుకునేందుకు ముందుకు వచ్చింది.
ఫెరమోన్ ట్రాప్స్ అనేది వాడితే వాళ్ళకు చాలా ఉపయోగం ఉంటుందని మేము గుర్తించి రోటరీ క్లబ్ ప్రతినిధులతో చర్చించి మేము మా అనుభవాన్ని కూడా క్రోడీకరించి మేము ఈ ఫెరమోన్ ట్రాప్స్ డొనేట్ చేయడానికి ముందుకు వచ్చినాం. ఇది రైతులకు ఉపయోగపడుతుందని మాకు తెలుసు. ఇంకా ఇదే విధంగా ఇంకా ముందు ముందు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మేము ఆలోచి మేము ఆశిస్తున్నాం.
ఈ లింగకర్షక బుట్టలు కారణం ఏంటంటే పోయిన సంవత్సరం మేము పత్తి పెడితే గులాబీ రంగు పురుగు వచ్చి సెవెంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్కు ఎక్కువ నష్టం చేసింది. అందులో పూతప్పుడు వచ్చి కాయ పగులది, గింజ ఎల్లది, మార్కెట్లో పోతే ధర ఉండదు. ఈ సంవత్సరం వాళ్ళు మాకు ఒక సుమారు మేము మా ఊళ్ళో చిన్న ఊరు కనుక ఒక డెబ్బై మంది రైతులు పత్తి పెట్టే వాళ్ళు ఉంటాం. ఈ డెబ్బై మందికి అందరికీ ఈ లింగాకర్షక బుట్టలు అంటే గులాబీ రంగు పురుగు పడడానికి లింగాకర్షక బుట్టలు ఇప్పించడం జరిగింది. అదే జై కిసాన్ రత్నాకర్ సార్ కూడా మాకు వరి మేము పది మంది కలిసి యూనిట్గా సంఘం ఏర్పరచుకొని సంఘం తరపునే మేము వరి ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఘనపురం మండలం పరశురాంపల్లి గ్రామంలో Telangana development forum Jai Kisan America ఆధ్వర్యంలో రోటరీ క్లబ్ వరంగల్ వారి ఆర్థిక సాయంతో పత్తి సాగు చేస్తున్న రైతులకు గులాబీ రంగు పురుగు నివారణకు లింగాకర్షక బుట్టల పంపిణీ చేశారు. అలాగే గ్రామంలో ఉన్న మహిళలందరికీ కలుపు తీసే పనిముట్లను అందించారు.
ప్రపంచవ్యాప్తంగా ఈ పోలియో నివారణలో దాదాపు ప్రపంచంలో ఒక రెండు దేశాలు మినహాయించి మిగతా అన్ని దేశాల్లో కూడా పోలియో అనేది లేకుండా నిర్మూలించిన ఘనత సాధించిన సేవా సంస్థ ఇది. ఇప్పటికొచ్చేసి ఈ భారతదేశంలో అంతర్ వంద శాతం వంద శాతం అక్షరాస్యత సాధించడానికి కూడా పూర్తి స్థాయిలో పనిచేసుకుంటూ ముందుకెళ్తున్న బహుళ జనాదరణ పొందిన సేవా సంస్థ రోటరీ ఇంటర్నేషనల్. ఈసారి ఈ సంవత్సరం వచ్చేసి ప్రత్యేకంగా ఇంతవరకు చేసిన పోలియో, విద్య ఆ రెండు అంశాలు కాకుండా మిగతా కొత్తగా ఒకసారి రైతుకు కూడా దగ్గర కావాలి. రోటరీ సేవా సంస్థ రైతును కూడా వాళ్లకు అవసరం ఉన్న వివిధ వస్తువులను అందించాలని చెప్పేసి ఒక ఆలోచనతోని ఈ జై కిసాన్ సంస్థతోని సంప్రదించి ఏ ఏరియాలో రైతుకు అవసరం ఉన్నది, ఏ ఏరియాలో రైతుకు సహాయం చేస్తే పంటను వాళ్ళు ఎక్కువ పండించగలుగుతారు అనే విషయాన్ని పూర్తి స్థాయిలో వాళ్ళతో చర్చించిన తర్వాత ఆ సంస్థ సూచించిన ఈ ఫిరమిన్ ట్రాప్స్ ఒకటిను, ఈ టూల్స్ ఒకటి కొడవలు లాంటివి, సికిల్స్, అవి కూడా వీళ్ళకి అందజేసి వీళ్ళ యొక్క అత్యధిక దిగుబడులకు తోడ్పడాలని చెప్పేసి కృతనిశ్చయంతో ఇక్కడ దాకా రావడం జరిగింది. ఇలా ఈ మేము చేసిన ఈ కార్యక్రమం వల్ల కనుక రైతులు నిజంగా కనుక ఏమైనా సహాయం మా ద్వారా పొందగలిగి వాళ్ళు వాళ్ళ పంటను కనుక పెంచుకోగలిగినట్టయితే దాని తర్వాత కూడా ఇట్లాంటి కార్యక్రమాలు మున్ముందు కూడా వివిధ ప్రాంతాల రైతులకు అందించడానికి రోటరీ సంస్థ ముందుందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను.
గత సంవత్సరం పత్తిలో గులాబీ రంగు పురుగు ఉధృతి అధికంగా ఉండటం వల్ల రైతులకు చాలా నష్టం జరిగింది. ఒకసారి ఈ పురుగులు పత్తి పంటను ఆశించినట్లయితే నష్టం తీవ్రంగా ఉంటుంది. పత్తిలో పూలు, కాయలను ఆశించి తీవ్రంగా నష్టపరుస్తుంది. నివారణ చర్యల్లో ముందుగా గ్రామంలో ఉన్న రైతులందరూ సామూహికంగా లింగాకర్షక బుట్టల ఏర్పాటు చేసుకోవటం ద్వారా ఎప్పటికప్పుడు పురుగుల ఉధృతి గమనించి గుడ్ల దశలోనే వేపగింజల ద్రావణం, నీమాస్త్రం, డీకంపోజర్ ద్రావణం లాంటివి పిచికారీ చేసుకోవటం ద్వారా సాధ్యమైనంత వరకు పురుగును నిర్మూలించగలుగుతామని రోటరీ క్లబ్ సభ్యులు తెలిపారు.